Yeah. <laughs> you వీడవ్వడు దైవకర్కవు వాడెవ్వడు వీడవ్వడు దైవకర్కవు వాడెవ్వడు దైవతకారి నాయకత్వం వదలాలి దైవతకారి దినైలాడు గడగడపకులే గడగడపోడు ఆయన పెన్వడికిలా నా దివిది నిలకడ సలారాడండి ఆయన అనుభవం ఆయన जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना

బెయిల్ ప్రకటించడంపై ఎమ్మెల్సీ కార్యాలయంలో సంబరాలు జరుపుకోవడం జరిగింది మా జగిత్యాల అభివృద్ధి పదాత అక్క ఎందుకనంటే జగిత్యాలలో రెండు వేల పద్నాలుగు ముందు టిఆర్ఎస్ కొద్ది మంది మాత్రమే ఉండే రెండు వేల పద్నాలుగు తర్వాత గవర్నమెంట్ వచ్చింది ఇక్కడ ఎమ్మెల్యే ఓడిపోయినా ఎంపీగా కవితక్క గారు గెలిచారు గెలిచి ఇక్కడ పార్టీ ప్రతిష్ ప్రతిష్ట ప్లస్ పటిష్టత రెండు కూడా పెంపొందించుకుంటూ పోయినారు రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి పార్టీ పటిష్టంగా తయారవడానికి కారణం కవితక్క గారే ఎందుకనంటే ఆహార నిషాలు కృషి చేసి ఇళ్ళ వేళ ఆ ప్రజలకు అందుబాటులో ఉంటూ జగిత్యాల ప్రజలకు ప్రత్యేకంగా ఎట్టుకోకపోతుండే నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో డైరెక్ట్ జగిత్యాలలో చాలుతుండే ప్రతి అభివృద్ధి కానీ ఏది ఏ విషయంలో తీసుకున్నా కూడా మనం పన్నెండు దాదాపు జగిత్యాలకు పన్నెండు వందల కోట్ల చిల్లర చిల్లరతో అభివృద్ధి నాలుగు వేల ఐదు వందల బెడ్రూమ్లు అలాగే రెండు వేల పద్దెనిమిదికి ముందు ఇక్కడ ఎమ్మెల్యే ఓడిపోయినా కూడా ఎస్డిఎఫ్ ఇరవై ఐదు కోట్లతోటి జగిత్యాల నియోజకవర్గంలో పలు అభివృద్ధి పథకాలు చేపట్టడం జరిగింది అలాగే పద్దెనిమిదిలో భారీ మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేను గెలిపించుకున్నారు కవితక్క గెలిపించుకొని తన నియోజకవర్గం జగిత్యాలకు ప్రత్యేక ముద్ర వేసుకోవడం జరిగింది జగిత్యాల గడ్డ అంటే కవితక్క అడ్డ అని చెప్పడం జరిగింది ఈ తరుణంలోనే ఈ రాజకీయ కుట్ర కుట్రలో భాగంగా వారు లిక్కర్ స్కామ్లో బీజేపీ ప్రభుత్వం ఇరిగించడం జరిగింది కానీ ఈరోజు ఒక కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు ఈరోజు బెయిల్ వచ్చింది రేపు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు అక్క ఎందుకనంటే ఈ కేసులో ఇన్వాల్వ్ లేదు ఎందుకంటే అక్కను అరెస్ట్ చేయక సంవత్సరానికి ముందే చాలామంది సాక్షులను మనం వాళ్ళు జైల్లో పెట్టడం జరిగింది విచారించారు అక్కడ కూడా ఐదు నెలల పైన జైల్లో ఉన్నారు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారం లేక సుప్రీం సుప్రీంకోర్టు ఈడీ కోర్టు కానీ సిబిఐ కోర్టు కానీ బెయిల్ మంజూరుకు నిరాకరించింది నిరాకరించిన మూలంగా హైకోర్టును సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే వీళ్ళదు మొన్న లాస్ట్ టైం అయితే ఈడీ వేయలేదు ఛార్జ్ ఎందుకు వేయాలని మందలించడం జరిగింది సుప్రీంకోర్టు వాళ్ళని ఈ రోజు వాళ్ళు ఛార్జ్ దాఖలు చేయడం జరిగింది అందులో అన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళు ప్రతి ఒక్కటి అడగడం జరిగింది మా తరఫున వాదించిన లాయర్ ప్రతిదీ వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఫోన్లు మార్చుతారు ఫోన్లు ప్రతి ఒక్కరు మార్చారు ఇప్పుడు కొత్త అప్డేట్ అయ్యాగానే ఫోన్ ప్రతి ఒక్కరు మార్చారు కాబట్టి ఆ ఫోన్ ను అనేది ఏం లేదు మీరు అడిగంగానే ఆ పాత ఫోన్లు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది కదా మీరు ఎందుకు మళ్ళీ ప్రశ్నిస్తున్నారు దాని మీద అని తీవ్రంగా క్వశ్చన్ చేయడం జరిగింది వీళ్ళను ఈడీని కానీ సిబిఐని కానీ ఈ అన్ని పరిశీలించిన తర్వాత ఇవాళ బెయిల్ మంజూరు అయింది బెయిల్ మంజూరు కావడం పట్ల జగిత్యాల నియోజకవర్గ టిఆర్ఎస్ కార్యకర్తలు ప్రజలు నాయకులు అందరం సంతోషపడుతూ ఉన్నాం సంబరాలు చేసుకుంటున్నాం కవిత అక్కపై కక్ష కట్టి అక్రమంగా కేసులు బనాయించి ఐదు నెలల కాలంగా జైల్లో వేధిస్తూ వచ్చిన కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా సుప్రీంకోర్టు ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది అలాగే ఈ కేసులో బెయిలే కాదు మాకు సత్వర న్యాయం ఈ ఈరోజు అక్కడికి బెయిల్ రావడం చాలా ఆనందంగా ఉంది త్వరలోనే ఈ కేసులో నిజ నిర్ధారణ జరిగి కవితక్క గారు ఎలాంటి ఈ కేసులో ఇన్వాల్వ్ లేరని స్వచ్ఛంగా తెల్ల పాలవలే మా అక్క ఈ కేసు నుంచి బయటపడతారని అక్రమ కేసులు వీటన్నిటికీ రాబో కాలంలో ఈరోజు వచ్చిన బెయిల్ లాగానే కేసులో తీర్పు కూడా మాకు అనుకూలంగా వచ్చి మా అక్క నిర్దోషిగా నిరూపించబడుతుందని మేము ఈ సందర్భంలో ఆకాంక్షిస్తున్నాం ఈ రోజు వేలచిన కారణంగా టిఆర్ఎస్ కార్ల్ బిఆర్ఎస్ పార్టీ నాయకులందరం వీడ్కోలు చెప్పేకోడం జరిగింది భవిష్యత్తులో ఈ సంతోషం ఇలాగే ఉండి మేము నిర్దోషులుగా బయటపడతామని అఖేయ న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను ఆ बहुत बड़ी खुशी की बात है कि मोहतरमा कविता साहा को सुप्रीम कोर्ट की जमानत से जमानत बार दी गई मैं आज टीआरएस पार्टी जगत्याल की जानब से यहाँ पर जश्न मनाया जा रहा है और सब लोग एक दूसरे को मिठाइयाँ तकसीम की जा रही हैं मोहतरमा कविता साहबा का जगत्याल के डेवलपमेंट के लिए बहुत ही बड़ा रूल रहा है चाहे चार सौ चार हज़ार पाँच सौ बेडरूम्स डबल बेडरूम्स सेंक्शन कराने में उनका ताउन रहा है और जगत्याल को फंड्स दिलाने के लिए मोहतरमा कविता सहाबाग की बहुत ही कोशिश रही है मैं तमाम लोगों को आज मुबारकबादी देते हुए अपनी बात को संतोष संतोषक्रम रोजूंटे मैं तेलंगाना आड़ा बिडा कविता का కేవలం రాజకీయ కక్షలతోని కుట్రలతోని నూట అరవై మూడు రోజులు మరి తిహార్ జైల్లో రాజకీయ కక్షలతో వాళ్ళని జైలుకు పంపించడం జరిగింది ఈనాడు సుప్రీంకోర్టు ఈ యొక్క ఈడీ కానీ తర్వాత మన సిబిఐ కానీ వాళ్ళు వేసిన ఛార్జ్షీట్లలో ఎలాంటి కూడా నిరూపద ఆధారాలు అనేవి ఏమీ లేవు అవన్నీ కూడా ఇలా పరిశీలించి కవితకు బెయిల్ చేయడం జరిగింది కవితక్కకు బెయిల్ రావడం వల్ల ఇలా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా సంతోషం వెలిపర్చుతూ ఎమ్మెల్సీ ఎల్ గారి కార్యాలయంలో ఇలా స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది అదేవిధంగా అక్కడ తైసల్ తెరవసలో కూడా పెద్ద ఎత్తున సంబరాలు కూడా అక్కడ నిర్వహించుకుంటున్నాము ఇది కవితక్కకు బెయిల్ రావడం అనేది ప్రతిపక్ష పార్టీలకు ఒక చెంపదెబ్బ లాంటిదని చెప్పని మేము భావిస్తున్నాము ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ కవితక్కను కానీ టీఆర్ఎస్ పార్టీని కానీ ఈ పార్టీ యొక్క ఎదుగుదలను ఓర్వలేకనే కేవలం రాజకీయ కక్షాలతోనే ఆమె జైలు పంపించడం జరిగింది ఇలా కవితక్క ఒక కడిగిన ముత్యంలాగా ఇలా బయటకు వస్తే ఆనాడే అక్క చెప్పింది నేను ఎలాంటివి కూడా ఈ కేసులో నాకు ఇన్వాల్వ్మెంట్ లేదు కేవలం ఒక రాజకీయ పార్టీ కక్షలతో ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు అని చెప్పని ఆ రోజు అక్క చెప్పడం జరిగింది ఇలా కవిత అక్క రావడం జగిత్యాల నియోజకవర్గానికి చాలా ఆనందకరం ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలంతా కూడా మా బై మా బతుకమ్మ వస్తుంది మా ఆడబిడ్డ వస్తుంది అని చెప్పని ఎంతో ఘనంగా సంబరాలు చేసుకుంటున్న సందర్భంలో మేము కవిత అక్క కూడా జై జైలు పలుకుతూ అక్క కూడా ఇంకా కూడా బయటకు వచ్చిన తర్వాత మరిన్ని జగిత్యాల నియోజకవర్గాన్ని కూడా ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని కూడా మేము కోరుకుంటున్నాము జై తెలంగాణ